Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా channel eighteen news. Y S R C P central నియోజకవర్గం సమన్వయకర్త మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు గురువారం నాడు నియోజకవర్గంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా స్థానిక ముప్పై రెండవ డివిజన్ శాంతినగర్ తదితర ప్రాంతాలలో స్థానిక వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి సుందరపాల్, కో ఆప్షన్ సభ్యురాలు సుభాష్ని తదితరులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రం ఇస్తూ ప్రజలతో మాట్లాడుతూ పర్యటించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ ప్రతి డివిజన్ పర్యటనలో భాగంగా ఈ రోజు ముప్పై రెండవ డివిజన్ను లో పర్యటించామన్నారు. అందరితో కలిసి ప్రజల వద్దకు వెళ్తున్నామని తెలిపారు. గతంలో ఎన్నడూ లేని విధంగా డివిజన్ను అభివృద్ధి పరిచాం అని తెలిపారు. కొంత డ్రైనేజీ సమస్య ఉందని ప్రజలు తన దృష్టికి తెచ్చారు అని దానిని కూడా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రూహుల్లా, డిప్యూటీ మేయర్ అవుతు శైలజారెడ్డి, ముప్పై రెండవ డివిజన్ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, డివిజన్లు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డివిజన్ పర్యటనలో భాగంగా ఈరోజు ఉదయం నుంచి కూడా ముప్పై రెండు డివిజన్లో మా సుందరపాల్ గారు ఇన్ఛార్జి, మా కోఆప్షన్ మెంబర్ గారు, అదేవిధంగా మా డిప్యూటీ మేయర్ గారు, ఇతర పార్టీ నాయకులు, స్థానిక పెద్దలు అందరం కూడా ఈ డివిజన్ పర్యటించడం జరుగుతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ డివిజన్ని కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి చేశారు. ఎందుకంటే లోటస్ ల్యాండ్ మార్క్ కావచ్చు, ఈ యొక్క కాలనీలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి మార్గ మార్గంలో చాలా బాగా చేయడం జరిగింది. ఇంకా చిన్న చిన్న డ్రైనేజ్ ఇష్యూస్ ఉన్నాయి, కాలువలు ఒకటి, అవి కొంచెం సరిగ్గా వాటర్ లేకపోవడం, కొంత వాటర్ ఆగిపోతుందని చెప్తున్నారు. వాటన్నిటి కూడా త్వరితగతిన పూర్తి చేస్తామని కూడా చెప్తున్నాము. ప్రజల నుంచి మాత్రం చక్కటి ఆదరణ వస్తుంది. తప్పనిసరిగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలని చెప్పని చాలామంది అవాతాతలైతే కనుక మాకు ప్రతి ప్రతి నెల ఒకటో తారీఖు ఇంటికి పంపించే పెన్షన్ పంపించే ఎవరున్నారే ఇంకా మా అబ్బాయి తప్ప మా మనవడు తప్ప అని చెప్పని అందరూ కూడా చాలా బాగా మాట్లాడతారు. కొంతమందికి అమ్మఒడి కొంచెం టెక్నికల్ ఇష్యూస్తో రెండు మూడు అమ్మఒడి రాలేదని చెప్పని చెప్పడం కానివ్వండి, చిన్న చిన్న సమస్యలు తప్ప మేజర్గా ఈ డివిజన్ కానీ ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో కానీ సంక్షేమ పథకాలు కానీ చక్కగా అమలు అవుతున్నాయని చెప్పనే దానికి దాదాపు మేము ఒక నెల రోజుల నుంచి ప్రతిరోజు కూడా పొద్దున ఒక డివిజను, సాయంత్రం డివిజన్ తప్పున మేము వెళ్ళడం జరుగుతుంది. అందరూ కూడా మాకు చక్కటి ఆశీర్వదిస్తున్నారు. నూటికి నూరు రూపాయలు జగనన్న చేసిన సంక్షేమం అభివృద్ధి మా గెలుపుకి బాట అవుతుందని చెప్పని, ఏదైతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మా నియోజకవర్గం మంచి మెజారిటీతో గెలుస్తుందని మాత్రం పూర్తి విశ్వాసం ఉందని చెప్పని మీ అందరికీ కూడా నేను తెలియపరచుకుంటున్నాను.
సార్, నా పవన్ కళ్యాణ్ భీమవరంలో పర్యటించారు. బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి పొత్తు కలిసి వస్తున్నాము. నేను కాపుల కోసం అయితే పార్టీ పెట్టలేదు, రాష్ట్రం అభివృద్ధి చేయడానికి ముగ్గురు కలిసి వస్తున్నామని వ్యాఖ్యానించారు.
ఉన్నటువంటి ముప్పై రెండవ డివిజన్లో గడప గడపకి మన ప్రభుత్వం, అలాగే ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా మన అభ్యర్థి గారు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే స్థానిక ఇన్ఛార్జి గారు సుభాష్ని గారు, సుందరపాల్ గారు, అలాగే ఇంకా డివిజన్లో ఉన్నటువంటి గవాస్కర్ గారు, ఇంకా పెద్దలందరూ కూడా పాల్గొన్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ఏ గుమ్మంలోకి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాలే మాకు మాకు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తా ఉంటే చాలా సంతోషం. దానిలో ఎక్కడన్నా ఇంకా ఒకటి అరా ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా అవన్నీ కూడా నోట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. దాన్ని సంబంధిత అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఫార్వర్డ్ చేయడం కూడా జరుగుతూ ఉంది. మరి ఏదైతే ఈ శాంతినగర్లో తిరిగినప్పుడు కొంచెం డ్రైన్ మీద, కాలువ మీద మూతలు వేయాలనేటువంటి చెప్పారు. మరి దాన్ని కూడా సిఈ గారితో మాట్లాడటం జరిగింది. అది కూడా రెండు మూడు రోజుల్లో కూడా పని మొదలు పెడతారని కూడా చెప్పారు. ఎందుకంటే ప్రజల యొక్క ఇబ్బందులు, ప్రజల యొక్క కష్టాలే మా పార్టీ తీర్చేటువంటి ముందు విధానంతో ముందుకెళ్తుందని కూడా తెలియజేసుకుంటాను. అలాగే ఇది కాకోకుండా మరి ఈ డివిజన్ స్థాయిలో ఉన్నటువంటి ఏదైతే లోటస్ సెక్టార్లో ఉన్నటువంటి రోడ్స్ అన్నీ కూడా సుమారుగా ఐదు కోట్ల రూపాయలు పెట్టే గడప గడప నిధులతో వేసామని అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మార్కు. కానీ తెలుగుదేశం గొప్పలుగా చెప్పుకునేటువంటి ఎమ్మెల్యే గారు మరి లోటస్లో నేను అది చేశాను, లోటస్లో ఇది చేశానని చెప్తాడు. లోటస్లో నువ్వు అది ఇది చేస్తే మేము ఐదు కోట్ల రూపాయలు పెట్టి రోడ్లు ఎందుకు వేసామండి? చెప్పేటప్పుడు మనం ఎక్కడ పని చేసామా? మీరు పని చేస్తే పని చేసినట్టు చెప్పుకోండి, తప్పు లేదు. వాళ్ళు మేము గర్వంగా చెప్తా ఉన్నాం. ఈ డివిజన్లోనూ సుమారుగా పద్దెనిమిది పదిహేడు కోట్ల రూపాయల అభివృద్ధి జరిగింది. ఏది విజయవాడ నగరపాలక సంస్థ ఏర్పడిన తర్వాత ధైర్యంగా చెప్తా ఉన్నాం. లేకపోతే పలానా వీధిలో పలానా రోడ్డు వేసామని చెప్తా ఉన్నాం, లేకపోతే పలానా పార్క్ డెవలప్ చేసామని చెప్తా ఉన్నాం, లేకపోతే కమ్యూనిటీ హాల్ కట్టామని చెప్తా ఉన్నాం. నిన్నగాక మొన్న ఎస్సీ సోదరులందరికీ కూడా మన ఏదైతే అయోధ్య నగరు మెయిన్ రోడ్డు మీద ఉన్నటువంటి దాని మీద కూడా సుమారుగా ఇరవై ముప్పై లక్షల రూపాయలతో మరి దాన్ని కూడా ఆధునీకరణ చేయడానికి మరి నిధులు కేటాయించాం. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పింది, ప్రజలు అడిగింది చేయడానికి నిదర్శనం. కానీ మీకు మాత్రం ఓటు కావాలి, ప్రజలు అవసరంలా. కాబట్టి మీరు చక్కగా ప్రజలకు సేవ చేయండి, ప్రజలు మీ అందరినీ కూడా హక్కును చేర్చుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోండి సేవ చేయటం అంటే. ఎందుకంటే మీ నాయకుడు చెప్తాడు, పాపం ఆయనకి వయసు అయిపోయిందని అలా ఆవిడ చెప్తుంది, ఆయనకి రెస్ట్ ఇచ్చేద్దాం, ఇంకా బరిలో నేను దిగుతానని చెప్తా ఉంది ఆవిడ. పాపం బరిలో మీరు దిగినా, మీ ఆయన దిగినా, మీ అబ్బాయి దిగినా, మీ కోడలు దిగినా, ఎవరు దిగినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏమీ కూడా చేయలేరనేటువంటిది రాష్ట్ర ప్రజలు తీర్పు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఒకసారేమో అసలు మాకు తినడానికే లేదంటావు, లేకపోతే ఒకసారేమో నా కొంత అమ్ముకుంటేనేమో నాకు నాలుగు వందల కోట్ల రూపాయలు వస్తుందని చెప్తారు, ఒకరోజేమో బంగారు గాజులు దానం ఇస్తానంటారు. ఇంతవరకు ఎవరైతే పాపం చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయటం చేసిన వెంటనే నూట యాభై కుటుంబాల్లో ఉన్నటువంటి కొంతమంది సోదరులు ఇబ్బందికరమైన వాతావరణంతో చనిపోయారు అనేటువంటిది వాళ్ళ మీడియాలో వచ్చింది. ఆ మీడియాకి వచ్చినటువంటి దానికి మీరు ఎంత న్యాయం చేశారని అడుగుతా ఉన్నాం ఇవాళ మేము. అప్పుడేమో ఆయన ఇంట్లో కూర్చోబెట్టి, జైల్లో కూర్చోబెట్టిన రోజేమో ఒక కుటుంబానికి వెళ్ళి ఏదో షో చేసి ఒక చెక్ ఇచ్చి వచ్చారు.
ఆ చెక్కుకు అతి గతి లేదు. మళ్ళీ ఈ మధ్యకాలంలో ఏదో ఊరెళ్ళి మా ఆయన చీర తెచ్చాడు గతంలో అంటే జనాలకి ఏదో చెప్పాలి, జనాలను మభ్య పెట్టాలి అంటే చంద్రబాబు నాయుడు గురించి వాళ్ళ భార్య గారు చెప్తే తెలుసుకుంటారండి? అంటే అలా అంతా నిజంగా, ఎందుకంటే ముప్పై ఏళ్ళ నాటి ఆవిడ చీర దాచిందంటే, ఆ చీర తెస్తే ఆ చీర నమ్ముకుందంటే, ఆ చీర చీర చూసి నవ్వుకుంటే ఆవిడకి హార్ట్ అటాక్ వచ్చిందంట. అయ్యో రామ, చీర చూసి నవ్వుకుంటే హార్ట్ అటాక్ వచ్చిందా అండి? అసలు ఎలా ఉంది అంటే రాజకీయాలు తెలియనటువంటి వాళ్ళని బయటికి తీసుకొస్తే రేపు కుప్పంలో పోటీ చేయండి, ఆ కుప్పంలో ప్రజలు ఏం తీర్పిస్తారో కూడా ఎదురు చూద్దామని కూడా తెలియజేస్తాను. ఎందుకంటే కుప్పంలో చేయనటువంటి అభివృద్ధి ఆయన టైంలో, చంద్రబాబు నాయుడు టైంలో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అని అంటే ఇవాళ కుప్పం అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ప్రతి నియోజకవర్గం కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మార్కు ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు విడివిడిగా కనపడుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇదే తెలుగుదేశం నాయకులు నేను ఒకటి అడుగుతా ఉన్నాను, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీ మార్కు ఎక్కడన్నా చూపించగలరా మీరు? మేము ఇది చేశాము, ఫుల్ఫిల్గా ఇది ప్రజలకు న్యాయం చేశాము, లేదా మేము ఇంత సంక్షేమం కళ్ళకు కట్టనట్టుగా ఇచ్చామనేటువంటిది ఎక్కడైనా మీరు ధైర్యంగా చెప్పుకోగలుగుతారా అండి? ఇవాళ మేము ధైర్యంగా చెప్తా ఉన్నాం, ప్రతి ఒక్క దానికి కూడా ఇన్ని కోట్లు ఖర్చు పెట్టామని. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంటే. చూసి నేర్చుకోండి, మాటలతో కాదు రేపు చేతలతో కూడా చూపిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం.